నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటున్నాం. గత ఇరవై నాలుగవ తారీఖున ప్రాముఖ్యమైనటువంటి మూడవ నెల మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దైవజనులు భక్తులైనటువంటి పగడాల ప్రవీణ్ కుమార్కి జరిగినటువంటి గొప్ప సంఘటన, అనుమానాస్పదమైనటువంటి మరణం గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అది హత్యన ఆత్మహత్యన అనే విషయాన్ని మనకు అనుమానాస్పదంగా ఉన్నది. అయితే ఆయనటువంటి గొప్ప దైవ సేవకుడిగా క్రైస్తవ సమాజానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయాలను, లోతైన విషయాలను ఆధ్యాత్మికంగా ఈ యొక్క భారతదేశ సమాజంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి దేవుని యొక్క ప్రేమ సమానత్వంలో ఉన్నదనే విషయాన్ని ఎక్కువగా తెలియపరిచేవాడు. అలాంటి గొప్ప వక్తలను మరి జరిగినటువంటి సంఘటన ద్వారా ఆయన మరణం అనేది మనకందరూ కూడా ఎంతో బాధాకరమైన విషయం. మరి ఈరోజు క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులను జ్ఞాపకం చేసుకుంటే భయంకరంగా ఉన్నాయి. ఆ భయంకరమైన విషయాలను ప్రాముఖ్యంగా అంచెలంచెలుగా ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రవీణ్ పగడాల మరి ప్రాముఖ్యమైనటువంటి దైవ సేవకులు మన కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు. మరి ఆ ప్రయాసాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు భారతదేశం ప్రాముఖ్యమైనటువంటి మనకు వ్యతిరేకమైనటువంటి వక్తలు ఉన్నారు. మనకు వ్యతిరేకమైనటువంటి ఈరోజు శ్రీలోకంలో ఉన్నటువంటి వారు క్రైస్తవ సమాజముని ఏ విధంగా అణగదొక్కాలని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి మీద దాడులు జరగడం జరిగింది. అయితే ఆ ప్రవీణ్ పగడాల ఆయనకున్నటువంటి గొప్ప శక్తిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప జీవన విధానములో పెరిగిన వాడు. మరి బైబిల్ గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకుంటే తర్పితం చేసి ఉన్నాడు. భగవద్గీతను మరి ప్రత్యేకంగా చదివి ఉన్నాడు, ఖురాన్ కూడా చదివి ఉన్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి సత్యమైన మాటలు వేటిలో ఉన్నాయని జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో ఉన్నాయనే విషయాన్ని ఆయన బయలుపరచబడ్డాడు. అలాంటి గొప్ప ఆ వక్తలుగా ఉన్నటువంటి వ్యక్తిని మనం ఈరోజు పోగొట్టుకున్నాం. అందుని బట్టి ప్రియమైన బిడ్డలారా, ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ప్రాముఖ్యంగా ఆయన జరిగినటువంటి మరణ వార్తను మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులలో ఆ ప్రత్యేకంగా ప్రభుత్వం వారు మరి మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఆయనకు పోస్ట్ మార్టము మరి ప్రత్యేకంగా చేసినప్పుడు ఇంతవరకు సరైనటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ మనకు రాలేదు. దాని వలన మనమందరం కూడా ఆందోళనకరంగా ఉన్నాం. గత ఐదు రోజుల నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన యాక్సిడెంట్లో చనిపోయి ఉన్నాడు, ఆయన త్రాగి చనిపోయి ఉన్నాడని చెప్పేసి ప్రభుత్వం వారు ప్రత్యేకంగా తెలియపరుస్తున్నారు. దాని విషయంలో జ్ఞాపకం చేసుకున్నప్పుడు సరైన విధానమును మరి న్యాయమైనటువంటి విధానమును ప్రత్యేకంగా ప్రభుత్వం వారు మరి మెడికల్ మెడికల్ వారు మనకు తెలియపరచాలని చెప్పేసి అనేక మంది క్రైస్తవులు ఈరోజు ప్రత్యేకంగా శాంతి ర్యాలీ మరి ప్రత్యేకంగా జరుపుతున్నారు. మరి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటే పెద్దకడబూరు మండలం మరి పెద్దకడబూరులో ఉన్నటువంటి క్రైస్తవ సిఎస్ఐ సహోదరులు, ఆర్సీఎం సిఎస్ఐ సహోదరులు, సంఘ పెద్దలు, సంఘ కాపరులు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ మంత్రాలయం నియోజకవర్గం అంతటిలో ఉన్నటువంటి నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు. వీరందరూ కూడా మరి జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు అన్యాయం జరిగింది, న్యాయము కావాలని చెప్పేసి ఈరోజు ఈ ధర్నా చేపట్టబడి ఉన్నారు. ఈ ధర్నాను బట్టి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రాముఖ్యంగా శాంతి ర్యాలీ, మనం క్రైస్తవులుగా ఉన్నాం కాబట్టి ఆవేశానికి కానీ ఆకృతం కానీ వెళ్ళడానికి వీలు లేదు. శాంతి ప్రేమతో మనము పరిష్కారం చేయాలని చెప్పేసి నేటి వరకు కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అయితే ప్రభుత్వం ఇంకా స్పందించలేదు కాబట్టి ఇలాంటి ధర్నాలు కానీ ఇలాంటి శాంతి ర్యాలీలు కానీ మనం ఇంకా ఎక్కువ చేస్తూ క్రైస్తవ సమాజాన్ని మనం కాపాడుకోవడానికి ఇలాంటి శాంతి ర్యాలీలు మనకు ఎంతో అవసరం. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఉత్సాహంతో ఆయన కుటుంబానికి, మన క్రైస్తవ సమాజానికి ప్రార్థనలు చేస్తూ ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పేసి ఈ మాటల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం జరగాలి, క్రైస్తవ బిడ్డలకు న్యాయం జరగాలని చెప్పేసి ప్రభుత్వం వారికి మనం తెలియపరచాలని చెప్పేసి ఈ మాటల ద్వారా హెచ్చరిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక.
ప్రార్థన చేసుకుందామండి. అందరు కూడా తల వంచినట్టు మన మధ్యలో ఉన్న పాస్టర్ ప్రభుదాస్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి.